హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. షిరిడి సాయిబాబా గారి దర్శనం అయిన తర్వాత సున్నిపెంటలోని టెంపుల్ బయట అయితే ఈ విధానం బయట వ్యూ పాయింట్ కొంత నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ప్రధాన ఆలయానికి సంబంధించిన గాలిగోపురము, అలాగే పక్కన వెంకటేశ్వర స్వామి వారి మండ మండపము, ఎదురుగా ఉండే విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాలకు సంబంధించిన పెద్ద విగ్రహం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వేల మంది భక్తులు వచ్చినా కూడా ఎక్కడ పరిశుభ్రతగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచినట్టుగా ఎక్కడ చెత్తా చెదారం లేకుండా చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ రోజు ఇంత వేల మంది భక్తులు వచ్చినా కూడా ఎక్కడ అపరిశుభ్రత అనేది లేకుండా గ్రీన్ మ్యాట్లు కూడా చూడండి ఎంత చక్కటి మ్యాట్లు అయితే పరిచారో. ఇలా టెంపుల్ పరిసరాలంతా కూడా చాలా విస్తీర్ణం అయితే ఉంటుంది. పార్క్ ఏరియా కావచ్చు, ఫోటోలు దిగటానికి కావచ్చు, బాబా విగ్రహాలకు సంబంధించి కావచ్చు. బయట ఇలా చూస్తే ఇలాంటి బాబా విగ్రహాలు, బాబా ధ్యాన మందిరము, ఇట్లా బోల్డ్ అన్ని వసతులు అయితే ఉంటాయి. అన్నదానానికి సంబంధించిన పెద్ద షెడ్ ఉంటుంది. అలాగే టాయిలెట్స్కి సంబంధించి ఇలా వచ్చిన భక్తులందరికీ కూడా మంచి వసతి సదుపాయాలు అయితే చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది.